Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇక్కడైతే టమాటీలు అయితే కట్ చేసి పెట్టేసిన. టమాటా రైస్ అయితే వేయనికైతే ఇక్కడ పాలైతే ఉన్నాయి, పాలైతే వేడి చేయాలి. అన్నం అవుతుంది, అటు సైడ్ ఏమో నీళ్ళు కాగుతున్నాయి. బాసనలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, కొన్నే ఉంటాయి అన్నమాట. అందుకోసమే క్లీన్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే టమాటీలు అయితే ఉడికిస్తున్నా టమాటా రైస్కి. మా చిన్నుకి బాక్స్కి మార్నింగ్ టమాటా రైసే పెట్టేసిన. మేము కూడా టమాటా రైసే తినేసినాము, మా బిట్టు నేను ఇద్దరము. ఇదైతే తొందర అయిపోతుంది అనమాట, ఫాస్ట్గా అయిపోతుంది. అందుకోసమే అనేసి ఇదైతే చేసిన. కూరగాయలు కూడా ఏం లేవు ఫ్రెండ్స్, ట్యూస్డే రేపు అయితే తీసుకొచ్చుకోవాలి, ఓకేనా. టమాటీలు ఉంటాయి ఇలా అయితే చేసిన. టమాటా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడనేమో కొంచెం మటన్ కర్రీ ఉంటే అయితే కొంచెం లైట్గా వేడైతే చేస్తున్నా చపాతీలోకి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇక్కడైతే టమాటా రైస్ అయితే ఉంది, కొంచెం వేడైతే వేసేసుకొని తినేసేయాలి మేము. కొన్ని బాసనలు అవుతున్నాయి అంతే ఫ్రెండ్స్. పని అయితే ఒక బట్టల పని అయితే ఉంది, ఇవి అయితే వేసేయాలి మళ్ళీ బట్టలు. ఓకేనా, ఇల్లంతా పని పని ఉంది, ఎక్కడి అక్కడే ఉన్నాయన్నమాట. బిట్టు ఇట్రా లే. మీరు చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే మస్తు ఉన్నాయి. ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేయాలి. మొత్తం ఇవన్నీ అయితే పేపర్ ముక్కలు అయితే అన్నీ పడేసిండు మా బిట్టు. ఇంతసేపు అయితే సైకిల్ తోటి ఆడిండు అనమాట. అది చైన్ అయితే పోయింది, రేపైతే చేపియాలి. ఇలా అయితే ఉంది, ఆగమాగం ఉంది ఇల్లంతా. ఫస్ట్ ఇప్పుడైతే నేను కొంచెం మా బిట్టుకు అన్నం తినిపించేసి నేను తిన్నాక నెక్స్ట్ అయితే ఈ పని అంతా అయితే కంప్లీట్ చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. మా బిట్టు అయితే అన్నం తింటుండు, తనే తింటా అన్నాడు అనమాట. ప్లేట్లో అయితే వేసేసిన, తింటుండు. తిను తిను, స్పీడ్ తింటాడు, స్పీడ్ తిను తిను. పెద్ద పెద్ద బుక్కలు పెట్టవానా ప్లీజ్. కొంచెం కొంచెం చిన్న చిన్న తీసుకొని తింటుండు అనమాట. నేనైతే కొంచెం పెద్ద బుక్కలు తినిపిస్తా, కానీ ఇక తనే తింటా అన్నాడు కదా అనేసి తినమని అయితే చెప్పేసిన అనమాట. తింటుండు, ఓకేనా ఫ్రెండ్స్. తినేసి సరే తిను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే ఉడికిస్తున్నా. టమాటీ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర అనమాట. ఆయిల్ వేసిన, చిన్న మంట మీద అయితే ఉడికిస్తున్నా. చపాతీలు అయితే చేస్తా ఇప్పుడు, ఓకేనా. పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వంట రూమ్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. 12:30 అవుతుంది టైము, ఆఫ్టర్నూన్ 12:30 అవుతుంది, ఓకేనా. ఇప్పుడైతే పచ్చడికైతే పెట్టేసిన, చపాతీలు అయితే చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఫ్రెండ్స్ ఇక్కడైతే చపాతీకి అయితే అన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేయాలి. బెడ్ అంతా కూడా క్లీన్ చేసేసిన, దీని మీద అయితే బెడ్షీట్ అయితే వేసేస్తా, ఓకేనా.
మా బిట్టు అయితే పండుకోమంటే ఆడుతుండు. ఇక్కడైతే చపాతీలు చేసేసిందంటే కంప్లీట్ అయిపోతుంది. ఏమైంది? మా బిట్టు బాల్ వేస్తాడంట చూడండి ఫ్రెండ్స్. ఏయ్ తొందరగా కానీ నాకు పని ఉంది. ఏయ్ ఇక్కడైతే వచ్చిందనమాట. 100 రూపీస్ ఇది బాల్ అయితే. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బైక్ మీద అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా చిన్నోని అయితే తీసుకురానికి అయితే వెళ్తున్నాం అనమాట. మా బిట్టు అయితే ఆఫ్టర్నూన్ పడుకోలేదు. పడుకోకపోతే కన్ఫామ్గా అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాడు అనమాట. ఇక నేను ఒక్కదాన్ని ఇంట్లో ఏం చేయాలనేసి నేను కూడా వెళ్తాను.
పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే, ఒకటే గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే.
ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే బైక్ మీద వెళ్తూ ఉన్నాం.
అలరే పుడుతూ మొదలే మలుపు కుదుపు నీదే, ఆ అద్దమే చూపెను బ్రతుకులలో తీరే.
అప్పుడు చెప్పు. అప్పుడు ఇలా అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తూ ఉండండి
ఆ వైపరే తుడిచే కారే కన్నీరే. మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం, మాటే వినదుగ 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 వేగం వేగం వేగం, మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం, మాటే వినదుగ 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 వేగం వేగం వేగం. పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే, ఒకటే గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే. అలరే పుడుతూ మొదలే మలుపు కుదుపు నీదే, ఆ అద్దమే చూపెను బ్రతుకులలో తీరే. ఆ వైపర తుడిచే కారే కన్నీరే.
ఫ్రెండ్స్. ఇక్కడైతే కొబ్బరి బొండాలు అయితే చేసేసుకుంటున్నాం. బిట్టు ఫ్రెండ్స్, రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ ఇప్పుడైతే చట్నీ అయితే వేస్తున్నా. ఇక్కడ బట్టలు అయితే వేసిన ఫ్రెండ్స్. లే నువ్వు లే అటు పండుకో. బట్టలు మిషన్లో అయితే వేసేసిన ఫ్రెండ్స్ ఇప్పుడే.
బట్టలా?
అయితే ఇప్పుడైతే ఇక్కడ చట్నీకి అయితే మిక్సీ అయితే రెడీ పెట్టేసిన ఫ్రెండ్స్. మిక్సీ అయితే పట్టేసేయాలి ఫ్రెండ్స్. టమాటా తొక్కు అయితే వేసేసిన. ఇక్కడైతే తింటున్నాం ఇప్పుడు.
తింటుండు మా చిన్న కూడా. ట్యూషన్ టైం అయితే అవుతుంది, తినేస్తున్నా ఫ్రెండ్స్. మా చిన్న ర్యాన్స్ చెప్తాడంట, వినండి ఫ్రెండ్స్. చెప్పు
చెప్పాలా?
చెప్పు, గట్టిగా చెప్పాలా.
Row, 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 your boat gently down the stream. If you catch a little fish, please let it up. Merrily, merrily. Oh no! Row, row, row your boat gently down the stream. If merrily, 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 life is but a dream. Row, row, row your boat gently down the stream. If you catch a little fish, please let it up the
ఇంకా వచ్చినాయి చెప్పు, ఇంకా చెప్పు.
Pickety, pickety, my black she extra gentleman, gentleman come every day.
Everyday
She walk.
2
Do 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 do. Pickety, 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 my black she extra gentleman, gentleman come every day to see what my black dog let.
Pikachu, Pikachu.
Pickety, pickety, my black she extra gentleman. Sometimes 9, sometimes 10. Pickety, pickety, my black cat.
మా బిడ్డ ABCD చెప్తాడంట, వినండి. చెప్పు.
A B C D
మంచిగా కూర్చోవాలా.
A B C D E
A B C D F I J K L M N O P
QRS TUV W
Q R S T U V W W
W
XYZ.
X Y Z.
మళ్ళీ చెప్పు. ABCD.
A B C D E B C H I J K L M N O P Q R S T U V W X Y Z.
E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z.
1 2 3 లేపు.
Complete.
Come
1 2 3 లేపు. నువ్వు చెప్పకా,
1 2
1
వాడు చెప్తాడు. నువ్వు చెప్పకు, చెప్పు చెప్పు.
చెప్పమని. 1 2 3 4 5 6 7 8 9
1 2 3 4 5 6 7 7 8 9
Complete.
9
10 11
10 11 12 13 40 50 60 70 80 90 20 21 22 అర్జుడు అర్జుడు 21 22 23 21 22
11 11 13 40 50 60 70 80 90 20 21 22 21 22 22
23.
23.
ఇటు చూడు, కెమెరాకి చూడు, చేతులు కట్టుకో.
చేతులు అనుకో.
23
23 24 25 26 26 28 29
23 21 25 26 28 29
26 తర్వాత 27. 27 ఎవరు చెప్తారు?
27 28 29
27 28 29 29
29 30
30.
30 31.
31.